రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ కూడా బీజేపీ డిమాండ్ పునరుద్ఘాటించారు. జగన్ డిక్లరేషన్ ఇవ్వాలి అన్నారు. ఈ తరహా పద్ధతులు వైసీపీ హయాంలో తుంగలో తొక్కారని అన్నారాయన. ఇప్పుడైనా సాంప్రదాయాలను పాటించాలని సూచించారు. ఈ పరిణామాల నేపథ్యంలో టీడీపీ, బీజేపీ, జనసేన ఒక పక్క, వైసీపీ మరోపక్క తిరుపతి, తిరుమల వేదికను చేసుకుని రగడ చేయడానికి సన్నద్దమవుతున్నాయి. బీజేపీ శ్రేణులకు ఈ పాటికే సంకేతాలు వెళ్లాయని తెలుస్తోంది. టీడీపీ కూడా తిరుపతికి సమీప ప్రాంతాలుగా ఉన్న చంద్రగిరి, శ్రీకాళహస్తి, నగరి, పుత్తూరు ప్రాంతాలతో పాటు భారీగా జన సమీకరణకు సమాయత్తమవుతున్నట్లు సమాచారం.
మీరు ఈ రోజు కూడా ఒకటి చెప్పండి, మీరు ఏదో ఇరవై ఎనిమిదో తారీఖున వెళ్తున్నారు అనేటువంటిది, మెట్ల మార్గాన్ని వెళ్తారు, రోడ్డు మీద వెళ్తారు, మీరు ఎట్లన్నా వెళ్ళండి, మెట్ల మీద వెళ్తే కిందనే సంతకం పెట్టండి, ఈ దేవుడి మీద నాకు నమ్మకం ఉంది, అందుకే నేను దేవుడి దర్శనానికి వెళ్తున్నాను అనేటువంటి నిబంధన ఏదైతే ఉందో దాన్ని మీరు సంతకం పెట్టి వెళ్ళండి జగన్మోహన్ రెడ్డి గారు. అన్యమతస్తులు తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలి అనుకుంటే పదిహేడవ కంపార్ట్మెంట్లో ఒక రిజిస్టర్ ఉంటుంది, ఆ రిజిస్టర్లోకి వెళ్ళి సంతకం పెట్టండి, ఈ దేవుణ్ణి మీద నమ్మకం ఉంది, నేను ఈ దేవుణ్ణి దర్శించుకోదలుచుకున్నాను అనేటువంటిది సంతకం పెట్టి మీ చిత్తశుద్ధిని కనీసం ఆ చట్టాన్నైనా అమలు చేయండి. మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ చట్టాన్ని తుంగలో దొక్కారు. స్వామివారికి పట్టు వస్త్రాలు ఇవ్వాలి అని అంటే సతీ సమేతంగా వెళ్లాల్సిన మీరు మీరు ఒక్కరిగానే వెళ్ళారు. సంతకం పెట్టి వెళ్లాల్సిన మీరు ముఖ్యమంత్రిగా మీరే ధిక్కరించారు.
దీన్ని వైసీపీ కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకునే అవకాశం ఉంది. మాజీ మంత్రి పెద్దిరెడ్డితో పాటు వైఎస్ఆర్ ఆత్మాహుతి దళ సభ్యులు అన్నట్లు వారి కుటుంబానికి అత్యంత సన్నిహితులైన టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి, చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా తీసుకునే అవకాశం ఉందని భావిస్తున్నారు. దీంతో తిరుపతి చుట్టుపక్కల ప్రాంతాల నుంచే కాకుండా జిల్లాలోని పొరుగు ప్రాంతాల నుంచి కూడా వైసీపీ మద్దతుదారులు, నాయకులు హాజరయ్యే అవకాశం ఉంది. ఆ మేరకు సమీకరణకు కూడా వెనక్కు తగ్గే ప్రసక్తి ఉందని తెలుస్తోంది. జగన్ తిరుమల పర్యటన మరింత సున్నితంగా మారే అవకాశాలే కనిపిస్తున్నాయి. దీంతో గతంలో వైసీపీ అధికారంలో ఉండగా ప్రతిపక్ష టీడీపీ నేతలను ముందస్తు నోటీసులతో కట్టడి చేశారు. అదే అస్త్రం అన్ని ప్రాంతాల్లో రాష్ట్ర ప్రభుత్వం పోలీసులతో ప్రయోగించే అవకాశాలున్నాయి. దీంతో ప్రతిపక్ష నేత పర్యటనకు అవరోధాలు అనడం కంటే నిరసనలు అడ్డుకునేందుకే టీడీపీ కూటమి పార్టీల శ్రేణులను సంసిద్ధం చేస్తున్నట్లు పోలీసు వర్గాల సమాచారం. అధికారం కోల్పోయిన తర్వాత వైసీపీ ప్రధాన నేతలు అటుంచి కనీసం ద్వితీయ శ్రేణి నాయకులు కూడా కనిపించడం లేదు. ఈ పర్యవసానాల నేపథ్యంలో అసలు జగన్ తాడేపల్లి నుంచి బయలుదేరడానికి రాష్ట్ర ప్రభుత్వం అనుమతిస్తుందా? శాంతి భద్రతల సమస్య తలెత్తే సమస్య ఉంది, మీరు వెళ్లడం వల్ల మరింత సున్నితంగా మారుతుంది అనే సన్నాయి నొక్కులతో కూడా ఆయన పర్యటనకు నోటీసులు ఇచ్చే అవకాశం కూడా లేకపోలేదని ఒక నేత అభిప్రాయపడ్డారు. ఇవన్నీ ఎలా ఉన్నా ఆధ్యాత్మిక తిరుపతిలో రాజకీయ రణరంగానికి అధికార కూటమి, ప్రతిపక్ష వైసీపీ వేదికగా ఎంచుకుంది. ఏ రోజు ఎలాంటి పరిస్థితి ఏర్పడుతుంది అనేది వేచి చూడాలి.